హాయ్ అండి, welcome to my channel Haris world. నేను మీ హారిక. చలికాలంలో వేడి వేడిగా తినాలనిపిస్తుంది, అదే ఎండాకాలంలో చల్లచల్లగా తినాలన్నా తాగాలనిపిస్తుంటుంది కదా. సో ఈ రోజైతే ఒక సింపుల్ రెసిపీని, క్రీమీ ఆరెంజ్ని ఎలా చేసుకోవాలో చూద్దామా. చాలా సింపుల్గా ఉంటుంది, క్రీమీగా టేస్ట్గా ఉంటుంది. పిల్లలు ఎంతో ఇష్టపడతారు, ఒక్క స్పూన్ కూడా వదలకుండా తింటారండి, అంత రుచిగా ఉంటుంది. మరి రెసిపీలోకి అయితే వెళ్ళిపోదామా. ముందుగా నేను ఇక్కడ రెండు Oranges తీసుకుంటున్నాను. రెండు ఆరెంజెస్కి ఒక ఐదు కప్పుల దాకా వస్తుంది. ఆరెంజెస్ని మధ్యలో కట్ చేసి స్క్వీజ్ చేసుకోవాలి. మరీ గట్టిగా ఒత్తుకొని స్క్వీజ్ చేసామంటే చేదు కూడా ఈ జ్యూస్లోకి వచ్చేస్తుంది కాబట్టి కొంచెం లైట్గా స్క్వీజ్ చేసుకోవాలి. ఆరెంజెస్లో కూడా చాలా రకాల Oranges ఉంటుంది. మినీ మినీ Oranges అని, హైబ్రిడ్ Oranges, నాగ్పూర్ Oranges ఇలా ఉంటాయి. ఏ Oranges అయినా తీసుకోవచ్చు, కానీ నాగ్పూర్ Oranges కొంచెం పుల్లగా ఉంటాయేమోనని నేను ఈ ఆరెంజెస్ని అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇలా తీసుకున్నాక పల్పు మిగిలి ఉంటుంది కదా, పల్పును మాత్రం పడేయకుండా పక్కన పెట్టేయండి. ఈ రెండు ఆరెంజెస్కి నాకు హాఫ్ గ్లాస్ దాకా జ్యూస్ అనేది వచ్చింది. స్క్వీజ్ చేసిన ఆరెంజెస్ని పడేయకుండా దీంట్లో ఉన్న వేస్ట్ పార్ట్ని అంతా క్లీన్గా తీసేయాలి. నేను చూపించినట్టుగా ఇలా అంతా తీసాక వీటితోటి మనం ఏం చేస్తున్నామని లాస్ట్లో అయితే చెప్తాను. స్టవ్ ఆన్ చేసి సాస్ ప్యాన్ కానీ టీ ప్యాన్ లేదంటే ఒక గిన్నె అయినా పెట్టుకోండి. ఇప్పుడు దీంట్లో చిక్కనైన మూడు వందల ఎంఎల్ పాలని, పచ్చి పాలని పోసుకోవాలి. పాలు పొంగొచ్చేంత వరకు రెండు మూడు సార్లు కలుపుకుంటూ ఉండాలి. అంటే మీగడ అనేది కట్టకుండా ఉండాలి. అందువల్ల ఒక రెండు మూడు సార్లు కలుపుకుంటూ ఉన్నామంటే మీగడ కట్టకుండా ఉంటుంది. ఇలా పాలు పొంగిన తర్వాత నాలుగు స్పూన్లు చక్కెర, ఒక చిన్న కప్పుకి ఫ్రెష్ క్రీమ్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ అమూల్ ఫ్రెష్ క్రీమ్ని యూజ్ చేస్తున్నాను. ఇలా చక్కెర కరిగేదాకా ఒక ఐదు నిమిషాలు పాలు అనేవి మరిగించుకోవాలి. ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసాం కాబట్టి ఇంకా తిక్కుగా అవుతుంది. ఒక ఐదు నిమిషాలకి అరకప్పు పాలల్లో నాలుగు స్పూన్లు కస్టర్డ్ పౌడర్ వేసి ఉండలు కట్టకుండా చూసుకొని ఇలా కలుపుకుంటూ పాలల్లో యాడ్ చేసుకోవాలి. కస్టర్డ్ పౌడర్ని డైరెక్ట్గా మనము ఇప్పుడు కాస్తున్న పాలల్లో వేసాము అంటే ఉండలు కట్టేస్తుంది. అందువల్ల చల్లారిన పాలల్లో కొంచెం కస్టర్డ్ పౌడర్ని కలుపుకొని వేసుకొని ఒక ఐదు నుండి పది నిమిషాలు మనము ఇలా ఉడికించుకున్నామంటే చాలా తిక్కుగా వచ్చేస్తుంది. ఇలా కన్సిస్టెన్సీ అనేది బాగా తిక్కుగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. కొంచెం కూడా వేడి లేకుండా చూసుకోవాలి. చల్లారాక చూపిస్తున్నాను చూడండి, ఇంకా దగ్గర పడింది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ముందుగా ఉంచుకున్న ఆరెంజ్ పల్పు ఉంది కదా, ఆరెంజ్ పల్పును కూడా యాడ్ చేయండి. ఆరెంజ్ పల్పు ఇంకా ఉన్నా కూడాను బాగుంటుంది ఆ ఫ్లేవర్ అనేది. మనం తీసుకున్న ఆరెంజ్ జ్యూస్ని కూడా యాడ్ చేసి ఎక్కడ కూడా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా వస్తుంది. ఇంక ఇప్పుడు లాస్ట్లో చెప్తానన్నాను కదా, ఆరెంజెస్ స్క్వీజ్ చేసిన ఆరెంజెస్ని ఏం చేస్తున్నామని. ఈ ఆరెంజెస్లోనే మనం ప్రిపేర్ చేసిన క్రీమ్ని యాడ్ చేయాలి. ఇలా యాడ్ చేయడం వల్ల ఈ ఆరెంజ్ ఫ్లేవర్ అంతా కూడాను ఈ క్రీమ్కి పట్టి చాలా టేస్టీగా ఉంటుందండి.
నార్మల్గా చేసే కస్టర్డ్కి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది టేస్ట్ అనేది. అంటే ఆరెంజ్ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది దీంట్లో. అండ్ అందులోనూ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇంకొంచెం థిక్గా కావాలంటే కస్టర్డ్ పౌడర్ వేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ బాయిల్ చేసుకున్నాం కదా, ఇంకొక ఫైవ్ మినిట్స్ ఎక్స్ట్రాగా బాయిల్ చేసామంటే ఇంకా దగ్గర పడుతుంది. అప్పుడు కొంచెం క్రీమీ క్రీమీగా ఉంటుంది. మా పిల్లలకి కొంచెం లిక్విడ్ ఫామ్లో ఇష్టం అని చెప్పి నేను ఈ కన్సిస్టెన్సీ వచ్చేదాకా బాయిల్ చేశాను. ఈ ఫోర్ కప్స్లో వేసాక మిగిలింది మనకి ఇష్టమైన మౌల్డ్స్లో కూడా వేసుకోవచ్చు, లేదు అంటే నేను ఒక చిన్న కప్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. అంతేనండి, ఇలా చేసిన క్రీమ్స్ని రెఫ్రిజిరేటర్లో ఉంచి ఒక వన్ అవర్ తర్వాత చిల్ అయ్యాక సర్వ్ చేసామంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే కవర్ చేయడం కోసం ఒక ఫాయిల్ కవర్ని అయితే తీసుకొని కవర్ చేసేసాను. మరి ఇది రెఫ్రిజిరేటర్లో పెట్టకముందే ఒకసారి టేస్ట్ చేద్దామని చేశాను. భలే గుందండి. అందులో మధ్యలో మనము ఆరెంజ్ పల్ప్ వేసాం కదా, పంటికి తగులుతూ చాలా బాగుంది. పిల్లలు నిజంగా ఇష్టపడతారు, అంత టేస్టీగా ఉంది. మరి ఈ summerకి చాలా సింపుల్గా కూల్ కూల్గా టేస్ట్ చేయాలన్నా మస్ట్ ట్రై రెసిపీ అని చెప్తాను. చాలా ఈజీగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. మరి మీలో ఎవరైనా ఈ వీడియోని కొత్తగా చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారు కదా. Happy cooking, bye.